శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి నవంబర్ 17 సోమవారం మీ రాశికి ఒక విచిత్రమైన అసాధారణమైనటువంటి రోజుగా ఉండబోతుంది. కానీ చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు మీరు ఎదుర్కొనబోయే ఒక సంఘటన, ముఖ్యంగా మధ్యాహ్న సమయంలో వచ్చే ఒక కాల్ మీ యొక్క మనసులో ఒక్కసారిగా షాక్, ఆశ్చర్యం, నమ్మలేని అనుభూతిని కూడా తెప్పిస్తుంది. ఆ కాల్ మీరు ఊహించని చోటు నుండి రావచ్చు, మీరు ఊహించలేని మాటలు వినిపించవచ్చు. ఇది ఈరోజు మొత్తం దారిని మార్చగలిగే శక్తిని కూడా కలిగి ఉంటుందని చెప్పాలి. మరి ప్రధానంగా సింహరాశి వారి పరంగా చూస్తే సింహరాశి వారు ధైర్యంగా వ్యవహరిస్తారు. ఇతరులకు భయపడే విషయాల్లో కూడా మీరు చాలా ముందుకు వెళతారు. భయపడకుండా ముందుకు వెళ్ళే స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. కానీ ఈ విషయం మీలో ఎంతో స్పష్టంగా ఉంటుంది. ఎవరైనా ఆకస్మికంగా చేసిన మాట లేదా ఊహించని సంఘటన వెంటనే మీ దృష్టిని ఆకర్షిస్తుంది. ఈరోజు జరగబోయేది మీ అంతరంగం ముందే గమనిస్తుంది. ఏదో ఒక అనూహ్య సంఘటన జరగబోతుందనే ఫీలింగ్ మీలో రోజంతా తిరుగుతూ ఉంటుంది. మీరు అనుమానించే వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి, ఇలాగే మీకు అనుకోకుండా మంచి చేయాలనే వ్యక్తులు ఈరోజు మీ వైపు చూస్తారు. సింహరాశి వారి మనస్తత్వం శక్తివంతమైన మ్యాగ్నెట్ లాంటిది. మీరు ఫోకస్ పెట్టిన చోటే ఈరోజు ఏదో ఒక ముఖ్యమైన విషయం కూడా జరగబోతుందని మీరు ప్రధానంగా గమనించబోయేటువంటి రోజుగా ఉండబోతుంది. ఇటీవల కాలంలో మీరు కొన్ని అనుమానాస్పద పరిస్థితులను ఎదుర్కొన్నారు. కొందరు వ్యక్తులు మీతో స్పష్టంగా మాట్లాడడం లేదు. ఎవరో మీ గురించి మాట్లాడుతున్నారని అనిపిస్తుంది. ఒక పని లేదా నిర్ణయం విషయంలో మీరు ఎదురు చూస్తున్నారు. కొందరి ప్రవర్తనలో మార్పు గమనిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం వచ్చే కాల్ ఇవే పరిస్థితులలో ఏదో ఒకటి గురించి మీకు క్లియర్గా ఒక క్లూ ఇస్తుంది. మీరు షాక్ ఇస్తుందంటే దాన్ని తప్పనిసరిగా నెగిటివ్ కాదు, ఇది అనూహ్య రహస్యం లేదా అనుకోని జీవిత సత్యం లేదా మీరు ఊహించని ఒక మంచి నిర్ణయం కూడా కావచ్చు. ఇలా మీ జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి మీరు వినవలసిన, తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైన విషయాలు కూడా మీరు అనుభవించబోతున్నారు. అయితే ఈరోజు సమయం పరిధి కనీసం 12 గంటల 40 నిమిషాల నుండి మధ్యాహ్నం 3:30 మధ్య మీ ఫోన్కు ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ చేసే వ్యక్తి మీరు చాలా రోజుల క్రితం మాట్లాడని వ్యక్తి కావచ్చు. మీకు ఏదో చెప్పి తప్పుకున్నటువంటి వ్యక్తి కావచ్చు. మీ పని, డబ్బు, కుటుంబం లేదా సంబంధాలకు సంబంధించినటువంటి వ్యక్తి కూడా కావచ్చు. లేక మీరు అనుకోని ఒక గుడ్ న్యూస్ క్యారీ కావచ్చు. ఆ కాల్ చెప్పే మాటలు మిమ్మల్ని ఒక క్షణం ఇదేమిటి అని షాక్ గురయ్యేలా చేస్తుంది. కానీ ఆ కాల్లో చెప్పే మాటలు మిమ్మల్ని ఒక క్షణం ఇదేంటి అని సందేహానికి గురి చేసినా, ఎలాంటి మాటలు వినపడడం వల్ల మీరు అలా అనుకోవచ్చు అనుకుంటే, ఆ విషయం గురించి నిజం చెప్పాలి అని ఒక వ్యక్తి మీకు కాల్ చేయటం, మీరు ఊహించని ఒక వార్త ఉంది అంటూ ఒకరు మీకు చెప్పడానికి స్టార్ట్ చేయడం కావచ్చు. ఈరోజే నిర్ణయం తీసుకున్నాం మీ గురించి అనే ఒక ముఖ్యమైన మాట కావచ్చు. మీ మీద మాట్లాడింది బయటకు వచ్చింది అనే విషయం కావచ్చు. మీరు చెప్పిన పని ఫైనల్ అయ్యింది అనే విషయం కావచ్చు. ఇలా ఒక ముఖ్యమైనటువంటి మాట, ఈ కాల్ పాజిటివ్ కూడా కావచ్చు, కాస్త టెన్షన్ కలిగించేది కూడా కావచ్చు. కానీ మీరు ఈరోజు ఏదో ముఖ్యమైన రహస్యం తెలుసుకుంటారు. ఇది మాత్రం ఖాయంగా జరుగుతుంది. ఈ సంఘటన జరగడానికి ప్రధానంగా ఎన్నో గ్రహస్థితులు కారణాలుగా ఉన్నాయి. మరి అవేంటంటే, సూర్యుడు మీ రాశి యొక్క అధిపతి, చంద్రుడు బుధుడు కలిపి ఒక తెలుసుకున్న సత్యం మీకు యోగం అనేది చేస్తారని చెప్పాలి. దాచిన విషయాలు అంటే ఈ యొక్క యోగం వలన దాచిన విషయాలు బయటకు వస్తాయి. నిలిచిపోయిన సమాచారము మీకు చేరుతుంది. ఎవరి నోటి ద్వారా ఏ సత్యం బయటపడుతుంది అనే విషయాన్ని గ్రహించగలుగుతారు. మీరు తీసుకోవాల్సిన నిజం మీకు మద్దతు వస్తుంది. అందుకే ఈరోజు మధ్యాహ్నం ఆ కాల్ తప్పదు. అది మీ కర్మకు మీ యొక్క రాశికి ప్రభావానికి వచ్చినటువంటి సమయం లాంటిది. ఈ వార్త ఎవరు చెప్తారంటే ఇక్కడ 3 స్పష్టమైన అవకాశాలు ఉన్నాయి. పాత పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, చాలా రోజులుగా మాట్లాడని, మీపై ఏదో మాట దాచిపెట్టినవాడు, మీ పని చేసే చోటు నుండి ఎవరో కూడా కావచ్చు, సహ ఉద్యోగి లేదా సుపీరియర్స్, హెచ్ఆర్ లేదా మీ పని మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ పనిని క్లోజ్‌గా చూసే వ్యక్తి కూడా కావచ్చు. మీ కుటుంబం, బంధువుల నుండి ఎవరో కూడా అవ్వచ్చు. ఇదివరకు మీకు చెప్పకుండా ఇష్టపడని ఒక సత్యాన్ని ఇప్పుడు చెప్తారు. ఈ వార్త మీ జీవితంలో ఒక క్లియర్ అవకాశాన్ని తెస్తుంది. ఈ పరిణామాల వల్ల మీ జీవితంలో ముఖ్యంగా కొన్ని లాభ నష్టాలు కూడా జరగబోతున్నాయి. లాభాలేంటంటే మీరు గందరగోళంగా ఉన్న విషయం క్లియర్ అవుతుంది. మీ యొక్క నిర్ణయానికి శక్తి పెరుగుతుంది. మీ మీద ఉన్న అవమానాలు తొలగిపోతాయి. ఒక ముఖ్యమైన పని ముందుకు కదులుతుంది. మరి నష్టాలేంటంటే ఒక వ్యక్తిపై మీ నమ్మకం కొంచెం తగ్గవచ్చు. ఒక విషయం విని భావోద్వేగంగా షాక్‌గా అనిపిస్తుంది. కొన్ని చిన్న నిర్ణయాలు మార్చుకోవాల్సి ఉంటుంది. సింహరాశి వారి ధైర్యం ఈరోజు మీకు రక్షణగా ఉంటుందని చెప్పాలి. అయితే ప్రధానంగా ఏంటంటే మరి ఉదయం 9 గంటల వరకు ఆలోచనలు ఎక్కువగా, ఫోకస్ తక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల 30 నిమిషాల వరకు ముఖ్యమైన కాలు సమాచారం ఈరోజు ప్రధానమైన టర్నింగ్ పాయింట్‌గా ఉంటుంది. ఆ వార్తపై మీరు విశ్లేషణ చేస్తారు. 5 నుంచి 8 తర్వాత, 9 తర్వాత అర్థం కాని ప్రశాంతత క్లియర్‌గా వస్తుంది. అయితే ఈరోజు భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోకండి. ఫోన్‌ను సైలెంట్‌లో పెట్టకండి. నీలం లేదా తెలుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. మీ మాటలు కాస్త మృదువుగా ఉంచండి. ముఖ్యంగా విషయాలు ఎవరితోనూ పంచుకోకండి. సింహరాశి మిత్రులారా, ఈరోజు మీకు వచ్చే ఆ కాల్ యాదృచ్ఛికం కాదు. అది మీ కర్మ మీకు ఇచ్చే హెచ్చరిక లేదా మీ యొక్క అదృష్టం తెరుచుకున్న తాళం చెవి లాంటిది. ఈ యొక్క షాక్ విని షాక్ అయ్యేలా ఉన్నా అది మీ జీవితంలో కొత్త చాప్టర్ అవుతుంది. మీ యొక్క ధైర్యం, మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్, మీ యొక్క నిర్ణయం ఇవన్నీ కలిపి మీరు ముందుకు అడుగు వేసే మార్గం చూపుతుంది. కొన్ని వార్తలు షాక్ ఇస్తాయి, కానీ అవే మన జీవిత దిశను మార్చేసే అవకాశాలు ఇస్తాయి. సింహరాశి వారికి ఈరోజు అలాంటి రోజు. ఆ కాల్ దాటవేయకండి. మరి మీకు అన్ని విధాలుగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వచ్చే ఆ కాల్ విని మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీరు సద్వినియోగపరుచుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.